పార్లమెంటరీ పార్టీ సమీక్షా సమావేశాలలో కేటీఆర్ గారు ఏదైతున్నదో వాళ్ళు చేసిన పనులకు అనుగుణంగా ప్రచారం చేసుకోలేకపోవడంతో ఓటమి పాలైనట్టు పేర్కోవడం ఆశ్చర్యం కలుగుతుంది. అంటే నిజంగా వాళ్ళకి ఇంకా కూడా జ్ఞానోదయం రాకపోవడం దురదృష్టకరం. అసలు వాళ్ళు చేసుకున్నదే ప్రచారం, ప్రచారం తప్ప పనులు చేయలే కాబట్టి ఈ పరిస్థితి ఎదురైందని చెప్పంటున్నాను నేను. ఎంతవరకు ఏదైతుందో వాళ్ళ నియంతృత్వ పోకడలు, అహంకార కుటుంబ పాలనతోని వాళ్ళు ప్రజలకు దూరమై, అసలు వాస్తవంగా ఏదైతుందో ప్రభుత్వం అంటే ప్రజలు, ప్రజలు ప్రభుత్వ సంబంధాలు కొనగా సాగినప్పుడు మాత్రమే మనం ఆశించిన ఫలితాలు పొందుతాం. నువ్వు ప్రగతి భవన్ ఏదైతుందో గడిల పాలన చేసి అసలు పాలన అనేదే లేకుండా, మాకు ప్రచారం లేకుండా ఓడిపోయినాం, నువ్వు అమలు చేసింది ఏంటి అనేది నీకు ప్రచారం జరగలేదు. ఇవాళ ఏదైతుందో ఇవాళ ఏ ఉద్యమ లక్ష్యాలతోని తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబడడం జరిగిందో అసలు ఆ ఉద్యమ లక్ష్యాలన్నీ నీరుగార్చి, నీరుగా మీకు నిధులు, నీళ్లు, నియామకాలు ఇవన్నీ మనకు తెలిసిన అంశాలే చెప్పంటున్నాను నేను. నీ కమిషన్ల కక్కుర్తితో ఏదైతుందో ఇవాళ ఈ కాళేశ్వరం ప్రాజెక్టు రీడిజైనింగ్ అనే నెపంతోని రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టడం జరిగింది. సిమిలర్లీ యాదాద్రి పవర్ ప్రాజెక్ట్ అంటే వాస్తవంగా ఉద్యమ సమయంలో పిట్టి హెడ్ లో పవర్ జనరేషన్ యూనిట్ ఏర్పాటు చేయాలని చెప్పని పేర్కొన్నారు. రామగుండంలో, కొత్తగూడెంలో మీకు బొగ్గు అవైలబిలిటీ ఉంది. మీకు రామగుండంలో, కొత్తగూడెంలో పవర్ బొగ్గు అవైలబిలిటీ ఉంటే యాదాద్రిలో ఏముందని చెప్పాక నువ్వు పవర్ ప్రాజెక్టే నెలకొల్పదలిచి చెప్పు నాకు. నీ కమిషన్ల కక్కుర్తి కాకుండా ఇంకేంటి అని చెప్పి అంటున్నాను. Bhagiratha project is another big scam, it's another big scam. అసలు డ్రింకింగ్ వాటర్ ప్యూరిఫికేషన్ అంటేనే క్లోరినేషన్. ఆ క్లోరినేషన్ ప్రభావం ఎప్పుడైతే జీరో అవుతుందో అది అది ఆ శుద్ధి అనేది కోల్పోతుంది. ఆ సాంకేతికంగా ఏదైతుందో నీకు ఎవడు అనుమతి ఇచ్చిండు ఏంటి? ఆల్ these three projects, నీ కాళేశ్వరం ప్రాజెక్ట్ రీడిజైనింగ్, అదే కాళేశ్వరం ప్రాజెక్ట్ చెప్తున్నాను నేను. ఉమ్మడి రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞం కార్యక్రమం అమలు చేసినప్పుడు ఈపీసీ విధానంతో ఏదైతుందో ఇవాళ నిర్మాణ ప్రక్రియ చేపట్టబడడం జరిగింది. ఈపీసీ అంటే ఇంజనీరింగ్ ప్రొక్యూర్మెంట్ కన్స్ట్రక్షన్. వాళ్ళే దానికి కావలసిన అంచనాలు రూపొందించుకోవటం, నిర్మాణ పనులు చేపట్టడం, దాని నిర్వహణ భారం. మీరు ఈపీసీ విధానాన్ని మార్చి ఏదైతుందో నీ కమిషన్ కోసం ఏ విధంగా నామినేషన్ పద్ధతితో పనులు అప్పగించడం జరుగుతుందనే భావనతో ఆ ఈపీసీ విధానాన్ని తొలగించడంతో ఇవాళ ఈ కాళేశ్వరం ప్రాజెక్టే మళ్ళీ పునర్నిర్మాణ భారం ఏదైతుందో ప్రభుత్వంపై పడేటువంటి అవకాశం ఏర్పడుతుందని చెప్పండి. అది ఈపీసీ విధానమైనట్టయితే all this responsibility would have been laid on the contractor. వాడే దాని ఇంజనీరింగ్ దాని యొక్క నిర్మాణ సాంకేతిక విధానం అంతా రూపొందించుకొని అనుమతులు పొంది ఏ విధమైనటువంటి ఎస్కలేషన్ లేకుండా ఏ విధమైన ఎస్కలేషన్ లేకుండా మనకి ఏదైతుందో ప్రభుత్వానికి భారం పడకపోతుండే. కేవలం ఈ కమిషన్ల కోసం ఏదైతుందో ఇవల్ల ఈ కాళేశ్వరం ప్రాజెక్టే నిర్మాణంతో రాష్ట్రం అప్రూవల్ నెట్టబడ్డని చెప్పంటుండే. ఇవే కాకుండా నువ్వు ఏ సంక్షేమ కార్యక్రమం గురించి చెప్తావో, సంక్షేమ కార్యక్రమాలంటే కేవలం పెన్షన్లు పంపిణీ కాదు. సంక్షేమ కార్యక్రమాలంటే పిల్లలు దళితులు, బలహీన వర్గాలు, గిరిజనులు, మైనార్టీలు, పిల్లలు గడిచిన దశాబ్ద కాలమే, గడిచిన దశాబ్ద కాలం ఇవాళ ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో చేపట్టబడ్డ ఎస్సీ సప్లాన్ ను ఎస్సీ డెవలప్మెంట్ ఫండ్ గా దాన్ని మార్పు చేసింది. ఎస్టీ సప్లాన్ ను ఎస్టీ డెవలప్మెంట్ ఫండ్ గా దాన్ని మార్పు చేసింది. దాన్ని క్యారీ ఫార్వర్డ్ అనేటువంటి ఒక ప్రక్రియ అందులో చేర్చి ఆల్మోస్ట్ మీకు eighty to ninety thousand crores S C development fund కు కేటాయింపు చేయబడితే you spent only about fifty thousand crores and rest of forty thousand crores have been carry forward. అంటే దళితుల సంక్షేమం కొరకు కేటాయింపు చేయబడ్డటువంటి నిధులు నలభై వేల కోట్లు నువ్వు వెచ్చించకుండా, ఖర్చు చేయకుండా క్యారీ ఫార్వర్డ్ చేసావు. అంటే ఒక విధంగా దళిత సామాజిక వర్గాన్ని ఏ విధంగా నువ్వు మోసానికి గురి చేసినావు, వాళ్ళు వివక్ష గురి చేసినావు, ఇంతకంటే ఎక్కువ పెద్ద నిదర్శనం ఏం కావాలి? Similarly S T development fund, S T development fund కేటాయింపు చేయబడ్డటువంటి నిధులు కూడా దాదాపు ముప్పై వేల కోట్లు నువ్వు వెచ్చించకుండా, ఖర్చు చేయకుండా క్యారీ ఫార్వర్డ్ చేసి ఈ ఆల్ these ఇవన్నీ డిస్కస్ చేస్తుంటే అసలు మీకు నిజంగా కూడా చెప్తున్నా, ఏమాత్రమో జ్ఞానం ఉన్నా కానీ ఇప్పుడే జ్ఞానోదయం కావాలని చెప్పంటున్నా. ఇదంతా మైమర్పించడానికి దళిత బంధు అన్నాడా? అసలు దళిత బంధు అంశాన్ని తెర మీద తేవడానికి కారణం ఏంటి? ఈ క్యారీ ఫార్వర్డ్ చేయబడ్డట్టుగా నిధులు అంశం చర్చకు వస్తుంది, అది ప్రభుత్వం యొక్క వైఫల్యం కిందకు వస్తుందనే ఒక భావన ఏర్పడకుండా ఉండడానికి కొరకు దళిత బంధు అన్నాడు. మరి దళిత బంధు సక్రమంగా అమలు చేయాలి కదా. ఆ ప్రభావం వల్ల ప్రచారానికి ఎక్కువ ఆర్భాటాలు చేయడంతో ఇంకో ఈ పరిస్థితి ఎదురైందని చెప్పి అంటున్నాను. ఆ ప్రచారానికి ఎక్కువ నువ్వు ఆర్భాటాలు చేయడంతో.